హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఈరోజు నేను మామిడికాయ తురుము అల్లం పచ్చడి పెట్టబోతున్నాండి. టేస్ట్ బాగుంటుంది, మంచిగా సంవత్సరం దాకా నిల్వ ఉంటుంది. ఇలా పెట్టుకోండి, టేస్ట్ బాగుంటుంది, కలర్ బాగుంటుంది. ఎప్పుడైనా ఇలా పెట్టుకోవచ్చు. మీరు పచ్చడి పెట్టుకునే కాయలు ఏ కాయలైనా తెచ్చుకొని ఇట్లా నీట్గా కడుక్కొని గట్టిగా తుడుచుకొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి. మామిడికాయ పచ్చడి పెట్టాలన్నా తురుము పచ్చడి ఏ పచ్చడి పెట్టినా దేనికైనా కొద్దిగా కూడా తడి లేకుండా చూసుకోవాలి. మంచిగా తుడుచుకొని మంచిగా ఆరబెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇది కేజీల లెక్క చెప్తా, గిన్నెల లెక్క కూడా చెప్తాండి. రెండు రకాల కొలతలు చెప్తా, చూసి పెట్టుకోండి. సేమ్ ఇట్ని మంచిగా నిల్వ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. తురుము పచ్చడికి ఫస్ట్ ఈ మామిడికాయలది ఈ పొట్టంతా ఇట్లా తీసేసుకోవాలండి, గీరేసుకోవాలి, స్కిన్ లేకుండా మొత్తం తీసేసుకోవాలి. ఇట్లా ఈ పొట్టంతా లేకుండా స్కిన్ లేకుండా మొత్తం తీసేసుకోవాలండి. ఇంకా మామిడికాయలన్నీ ఇట్లా స్కిన్ తీసేసుకోవాలండి, పొట్టంతా ఇట్లా తీసేసుకోవాలి. దీంతో అన్నీ ఇట్లా తీసుకోవాలి. ఇక మామిడికాయలన్నీ ఇట్లా స్కిన్ లేకుండా పొట్టు లేకుండా తురుము అంతా గీరుకున్నాం కదండి, పొట్టు లేకుండా గీరుకున్నాం కదా. ఇగో ఇట్లా ఈడంగా ఈ తొడిమ ఉంది కదా, ఈ తొడిమ లేకుండా ఇట్లా కట్ చేసుకోవాలి అన్నిటికీ. ఇంకా ఇట్లా కట్ చేసుకోవాలి, ఇట్లా కట్ చేసుకోవాలి, ఇది కట్ చేసుకోవాలి. ఇట్లా తురిమేది ఉంటుంది కదండి, ఇది తీసుకొని కొంచెం పెద్దగా ఉంటాయి కదా, మరి ఇంత సన్నగా కాకుండా కొద్దిగా పెద్దగా ఉండేకాయ ఇది మొత్తం ఇట్లా తురుముకోవాలి. మంచి కాయ తీసుకొని ఈ గింజ రాకుండా చూసుకోవాలి, గింజ రా రాకుండా ఈ కండ మాత్రమే గీరుకోవాలి. మంచిగా ఇట్లా తురుముకోవాలండి. ఇగో మొత్తం ఇంత కండ లేకుండా ఇట్లా తేటగా మంచిగా ఈ ఈ గింజ రాకుండా తురుముకోవాలి. ఇగో ఇట్లా తురుముకోవాలి మొత్తం. ఇక అన్ని కాయలు ఇట్లే తురుముకోవాలి. ఇట్లా ఇక్కడ సైడు కొంచెం పెద్దగా ఉన్న సైడు ఇగో ఇట్లా తురుముకోవాలండి. మొత్తం కాయలన్నీ ఇట్లే తురుముకోవాలి. ఇక ఇట్లా గింజ మొత్తం బయటికి తేలేటట్టు తురుముకోవాలి. ఈ గింజ తురుమొద్దు, కండ మొత్తం నీట్గా తురుమాలి. ఇప్పుడు ఇంక అన్నీ ఇట్లా తురుముకోవాలండి.
మంచిగా అంత ఇగో ఇట్లా తురుముకోవాలండి. మనం తీసుకున్న కాయలన్నీ ఇగో ఇట్లా మొత్తం కండ లేకుండా ఇట్లా తురుముకోవాలి మంచిగా. ఇట్లా దీంతో పెద్ద సైడ్ ఉంది కదా, దీంతో మంచిగా ఇట్లా తురుముకోవాలి. ఇప్పుడు ఇదంతా తురుముకున్నాం కదండి. ఇదంతా మంచిగా తురుముకుందంతా మంచిగా ఇట్లా ఎలుపు వేసుకొని ఇట్లా ఎలుపు అనుకోవాలండి మొత్తం. ఇట్లా ఫ్యాన్ కింద మంచిగా పల్సగా ఎలుపు అనుకొని మంచిగా రెండు మూడు గంటలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. ఇల్లు ఉన్న తడి మంచిగా వీర్చుకొని మొత్తం ఆరిపోతుంది. ఒక రెండు మూడు గంటలు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఇది మనం తురుముకున్నాం కదండి, తురుముకోగానే జోక్కోవాలి. నేను మీడియం సైజు ఎనిమిది కాయలు తెచ్చినండి. ఎనిమిది కాయలు తెచ్చి ఇట్లా తేట గీరుకొని తురుముకున్నాక వెంటనే జోకించుకోవాలి. జోకించుకుంటే ఇప్పుడు ఇది కేజీ ఉంది. నేను కేజీ తురుముకు కొలతలు చెప్తాండి. గిన్నెల లెక్క చెప్తా, కేజీ లెక్క చెప్తా. ఇప్పుడు ఈ కేజీ తురుము అయింది జోకించుకుంటే ఇప్పుడు ఇట్లా ఆరబెట్టుకోవాలి. ఒక రెండు మూడు గంటలు ఆరబెట్టుకోవాలి. మంచిగా ఫ్యాన్ కింద మంచిగా ఆరబెట్టుకోవాలి. తడి ఉంటే మొత్తం తడి ఆరిపోతుంది. ఇప్పుడు ఈ తురుము ఎన్ ఎన్ని కప్పులు అవుతుందో కొలుచుకోవాలండి. గిన్నెలతో కొలుచుకోవాలి ఎన్ని గిన్నెలు అవుతుందో. ఏదన్నా ఒకటి మట్టసంగా ఉన్నది కొలతకు తీసుకోవాలండి. గిన్నె తీసుకొని ఇప్పుడు దీనికి కొద్దిగా నిండుగా వచ్చేటట్టు చూసుకోవాలి. మరీ నిండుగా వేసుకోవద్దు. ఇట్లా వచ్చేటట్టు నాలుగు గిన్నెలు కొలుచుకోవాలి దేనికి దేనితోటైనా. ఇట్లా వచ్చేటట్టు నాలుగు గిన్నెలు కొలుచుకోవాలి. కేజీ తురుము ఇంత నిండుగా నాలుగైనాయండి ఈ మెజరింగ్ కప్ తోటి. మీరు ఏ కప్ తోటైనా చూసుకోండి, నాలుగు కప్పులు కావాలి. ఇది ఇది కేజీ తురుము అండి. కేజీ తురుము నాలుగు గిన్నెలు అయింది. తురుము మంచిగా రెండు మూడు గంటలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని ఇప్పుడు గిన్నెలతోటి కొలుచుకొని ఇల్లు పెట్టుకున్నాం కదండి. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అలా ఆయిల్ వేడి చేసుకోవాలండి. పోపు రెడీ చేసుకోవాలి.
కేజీ లెక్క అయితేనేమో మనం ఒక కేజీ తురుము తీసుకున్నాం కదండి, ఆరు వందల ఇరవై ఐదు గ్రాముల పల్లి నూనె అయితే సరిపోతుందండి. పల్లి నూనె అయితే పచ్చళ్ళకి టేస్ట్ బాగుంటుంది. పల్లి నూనె అయినా నువ్వుల నూనె అయినా టేస్ట్ బాగుంటుంది. కప్పుల లెక్క అయితే ఇగో నిండా రెండు కప్పులు పోసుకోవాలి. అట్లయితేనే పచ్చడ సంవత్సరం దాకా మంచిగా నిలువ ఉంటుంది తురుము పచ్చడి. ఇప్పుడు ఈ రెండు కప్పుల నూనె మంచిగా పండుగ వేడి కావాలండి. ఇది అరకిలో పల్లి నూనె. ఆయిల్ మంచిగా వేడి అవుతుంది కదండి. ఇలా కిలో తురుముకు ఒక్క టేబుల్ స్పూను ఆవాలు వేసుకోవాలి. ఒక్క టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి వేసుకున్నాం కదా, మంచిగా చిటపట అంటూ పండుగ అవుతున్నాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ గిన్నె కిందికి తీసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్ పక్కకు తీసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ మీద వేస్తే ఇవి ఊకనే మాడిపోతాయి. ఇట్లా పక్కకు తీసుకొచ్చుకొని ఇక్కడ కింద పెట్టుకున్న తర్వాత వేసుకోవాలి. ఇలా ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొద్దిగంత కరివేపాకు వేసుకోవాలి. మంచిగా ఇట్లా లైట్గా కరివేపాకు ఎండుమిరపకాయలు వేడైనాయి కదండి. ఇప్పుడు ఇలా ఒక ఇరవై గల్లా ఎల్లిపాయలు వేసుకోవాలి పొట్టు తీసుకొని. ఈ వేడి చల్లారేసరికి అయ్యే పండుగ అవుతాయి. ఇవన్నీ ఆయిల్ మస్తు వేడిగా ఉన్నప్పుడు వేయొద్దండి, ఎక్కువ వేడి ఉన్నప్పుడు వేయొద్దు. కొద్దిగా కొద్దిగా లైట్గా చల్లారుతున్నప్పుడు ఎల్లిపాయలైనా ఎండుమిరపకాయలు కరివేపాకు వేయాలి. లేకపోతే వేడి మీద వేస్తే వెంటనే మాడిపోతాయి. ఇప్పుడు ఎల్లిపాయలు కరివేపాకు ఎండుమిరపకాయలు మంచిగా మగ్గినాయి కదండి. మనం ఇందాక నూరి పెట్టుకున్నాం కదా అద్దపావు అల్లం మిక్సీ పట్టుకొని, అగో అది వేసుకోవాలి. ఇప్పుడు లైట్ గోరెచ్చగా ఉన్నప్పుడు ఇది వేసుకోవాలి. ఇదంతా వేసుకోవాలండి. అంత వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది మంచిగా లైట్గా వేడి ఉండాలి. ఆయిల్ గోరెచ్చగా ఉన్నప్పుడు అల్లం వేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. మంచిగా కలుపుకోవాలి పండుగ అయిందాక. చల్లారేసరికి అదే పండుగ అవుతుంది. ఇప్పుడు ఇళ్ళనే ఒక పావు టేబుల్ స్పూను ఇంగు వేసుకోవాలండి.
ఇదంతా కలుపుకోవాలి మంచిగా పండుగ అయ్యేటట్టు. ఇప్పుడు మనం సంవత్సరం దాకా మంచిగా నిలువ ఉండాలంటే ఇలా కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఇంగు వేసుకునే అవసరం లేదండి. ఆ ఎల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర అవి వేసుకొని మంచిగా అల్లం వేసుకొని పోపు మంచిగా మగ్గించుకొని పెట్టుకుంటే ఇంకా సంవత్సరం దాకా మంచిగా నిలువ ఉంటుంది ఎక్కువ. మంచి ఆయిల్ చల్లారుతుంది కదండి. ఇట్లా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు మనం మామిడికాయ తురుము ఏ కప్పుతోటి అయితే తీసుకున్నామో కప్పు నిండా కొలవద్దండి. మామిడికాయ తురుము ఒత్తి ఒత్తి పెట్టొద్దు, నిండా కొలవద్దు. బోడ బోడగా మామిడికాయ తురుము వేసుకోవాలి. బోడ బోడగా మామిడికాయ తురుము నాలుగు గిన్నెలు వేసుకోవాలి. వేసు నాలుగు గిన్నెలు వేసుకు తీసుకున్నాక అదే గిన్నెతోటి నిండా కారం పోసుకోవాలి. ఇంకో కప్పు నిండా పోసుకోవాలి. కప్పు నిండా కారం పోసుకోవాలి. అయితే ఇది కిలో లెక్కనైతే పావు కిలో కారం అండి. కిలో కొలతకు పావు కిలో కారం పోసుకోవాలి. పావు కిలో కారం అంటే రెండు వందల యాభై గ్రాముల కారం పోసుకోవాలి. కప్పు నిండా కారం పోసుకున్నాం కదండి. ఏ కప్పు నిండా అయితే కారం పోసుకున్నామో అదే కప్పుతోటి సగం కప్పు ఉప్పు పోసుకోవాలండి. అంటే దొడ్డుప్పు తెచ్చి మంచిగా ఎండలు ఎండబెట్టుకొని మిక్సీ పట్టుకొని పోసుకోవాలి. లేకపోతే పచ్చళ్ళు ఉప్పు అని దొరుకుతుంది, ఆ ఉప్పు అన్న తెచ్చి సగం కప్పు పోసుకోవాలి. కొద్దిగా ఉప్పు జర ఎక్కువ తింటూ అయితే ఒక టేబుల్ స్పూన్ రెండు టేబుల్ స్పూన్లు ఎక్కువ వేసుకోవాలి. కారం అయితే మంచిగా పచ్చళ్ళ కారం తెచ్చి మిల్లు పట్టించుకొచ్చుకోవాలండి. అదైతే టేస్ట్ బాగుంటుంది. ఈ ఉప్పు ఇప్పుడు ఇలా పోసుకోవాలి అంతా. ఇప్పుడు ఇలానే ఒక ఇరవై ఎల్లిపాయలు పోపులు వేసుకున్నాం కదండి. ఒక ఇరవై ఎల్లిపాయలు ఇట్లా పొట్టు తీసి ఉత్తగా వేసుకోవాలి. మిగతా ఎల్లిపాయలు ఇట్లా కచ్చిపక్క దంచి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ కిలో తురుము పచ్చడికి ఈ కిలో తురుము పచ్చడికి అర్ధపావు అల్లం, అర్ధపావు ఎల్లిపాయలు వేసుకుంటే రెండు కలిపి పావు కిలో వేసుకోవాలండి. ఇలానే ఒక టేబుల్ స్పూను ఆవాల పిండి వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే చేదు అవుతుంది. కిలో మామిడికాయ తురుముకి ఒక్క టేబుల్ స్పూన్ మెంతి పొడి వేసుకోవాలండి. అంటే కొద్దిగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్న పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి మెంతి పొడి. జీలకర్ర పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. ఇది కూడా మంచి పండుగ లైట్గా వేయించుకొని మంచిగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్న పొడి ఒక్క టేబుల్ స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి కిలో మామిడికాయ తురుముకు. ఇప్పుడు ఇదంతా కలిసిందాక మంచిగా కలుపుకోవాలండి. ఇట్లా చేయితోటి అంతా కలుపుకోవాలి.
ఇది తురుములు వేసి కలుపుకోవద్దండి. ఇదంతా కలిసిందాక ఇట్లా వేరే మిక్సింగ్ బౌల్లో ఇవన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్నాకనే తురుములు కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా మంచిగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు తురుము తీసుకోవాలి. ఇప్పుడు ఈ తురుము తీసుకున్నాం కదండి. ఈ కలుపుకున్న కారం అంతా ఇలా పోసుకోవాలి. ఇదంతా కలిసిందాక ఇదంతా కలిసిందాక చేతితోటి మంచిగా కలుపుకోవాలండి. కారం అంతా ఈ తురుముకు పట్టాలి, మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ తురుము అంతా మంచిగా కలుపుకున్నాం కదండి. కారం వేసి మంచిగా అంత కారం తురుముకు పట్టిందాక, మామిడికాయ తురుము పట్టిందాక. ఇప్పుడు ఈ మామిడికాయ తురుముకు మొత్తం కారం పట్టిందాక మంచిగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందాక మనం వేడి చేసి పోపు చేసి చల్లార పెట్టుకున్నాం కదండి. మంచిగా చల్లారాలి, ఆయిల్ మొత్తం చల్లారాలి, కొద్దిగా కూడా వేడి ఉండొద్దు. ఇప్పుడు ఈ నూనె అంతా ఇలా పోసుకోవాలి.
నువ్వు ఆ వేస్ట్ ఎవడొచ్చిండు కదా.
ఇప్పుడు ఇలా ఆయిల్ అంతా పోసుకున్నాం కదండి. ఆయిల్ కలిసిందాక ఇది కూడా మంచిగా కలుపుకోవాలి. అంతా కలిసిందాక కలుపుకోవాలి. కల కలిసిందాక మంచిగా పట్టాలి. తురుముకు కారానికి అంతా ఆయిల్ మంచిగా పట్టిందాక కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి తురుము పచ్చడి అంతా మంచిగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఒక గాజు సీసాలన్నా జాడీలనన్నా ఒక డబ్బాలనన్నా మంచిగా పెట్టుకోవాలి. ఇదంతా ఇదంతా పెట్టుకోవాలి. తురుము పచ్చడి మంచిగా రెడీ అయింది కదండి. ఇట్నే పెట్టుకోండి, టేస్ట్ బాగుంటుంది. మంచిగా సంవత్సరం దాకా మంచిగా నిలువ ఉంటుంది. ఒక జాడీలనైనా గాజు సీసాలనైనా పచ్చళ్ళైనా పెట్టుకొని మంచిగా జాడీలో పెట్టుకోండి. ఇట్లా ఈ పచ్చడి అంతా ఇప్పుడు ఒక గాజు మిక్సింగ్ బౌల్లో తీసుకున్నాం కదండి. దీని మీద మంచి ఒక మూత పెట్టుకొని మంచిగా మూడో రోజు దాకా, రేపు కాకుండా ఎల్లుండి దాకా ఇది మనం ముట్టుకోకుండా పక్కన పెట్టుకోవాలండి. నిండా పెట్టుకోవద్దు గాజు సీసాల. నిండా పెట్టుకుంటే ఆయిల్ బయటకు వెళ్తుంది. కొంచెం వెళ్తే పెట్టుకోవాలి. జాడీలనైనా డబ్బాలనైనా గాజు సీసాలైనా గాజు మిక్సింగ్ బౌల్లో పెట్టుకున్నా కూడా మిక్సింగ్ బౌల్లో పెట్టుకున్నా కూడా కొంచెం వెళ్తి పెట్టుకోవాలి ఆయిల్. ఎందుకంటే మళ్ళీ మూడు రోజుల దాకా మనం తీసి కలపం కాబట్టి కిందికి పొంగిపోతుంది ఆయిల్. అందుకనే కొద్దిగా వెళ్తి పెట్టుకోవాలి పచ్చడి. ఇప్పుడు ఇట్టనే ఇది మూడు రోజులు పక్కన పెట్టుకోవాలి.
మామిడికాయ తురుము పచ్చడి అండి. మనం కలిపి మూడు రోజులు పక్కన పెట్టుకున్నాం కదండి మొన్న కలిపి. ఇప్పుడు తీసి చూసుకోవాలి. మూడు రోజులు పక్కన పెట్టుకున్నాం కదండి మన కలిపి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. చూడండి ఎంత మంచిగా అయింది. ఇప్పుడు ఇది మూత తీసి చూసుకున్నాం కదండి. ఇగో ఇట్లా మంచిగా లైట్గా ఆయిల్ ఉండాలి పైనుంచి. ఆయిల్ ఉంటే మంచిగా సంవత్సరం దాకానైనా నిల్వ ఉంటుంది, ఖరాబు కాకుండా మంచిగా. మామిడికాయ తురుము అల్లం పచ్చడి అండి ఇది. ఇప్పుడు ఇదంతా మంచిగా కలుపుకోవాలండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మంచిగా అంతా ఇళ్ళకి తీసుకొని మంచిగా కలుపుకోవాలి. అంతా అల్లకి తీసుకోవాలండి. ఇదంతా ఇళ్ళకి తీసుకున్నాం కదండి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి కలిసిందాక. ఇదంతా మంచిగా కలుపుకున్నాం కదండి.
స్పీకర్ ఆన్ చేయరా మహేష్.
ఇదంతా ఒక జాడీలకైనా ఒక గాజు సీసాలకైనా ఇట్లా ఒక డబ్బాలకైనా అంతా పెట్టుకోవాలండి. గాజు సీసా జాడి అయితే ఇంకా బాగుంటుంది ఏ పచ్చడికైనా. ఇదంతా ఇలా పెట్టుకోవాలి.
అరే నువ్వు స్పీకర్ ఆన్ చేయరా.
అంతా ఇట్లా ఒక డబ్బాలకైనా జాడీలకైనా గాజు సీసాలకైనా పెట్టుకోవాలండి.
Hello sir.
మామిడికాయ తురుము అల్లం పచ్చడి తెలంగాణ స్టైల్లో అల్లం పచ్చడి సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఇలా పెట్టుకోండి. మంచిగా కొద్దిగా ఆయిల్ పైన తేలినట్టు అనిపిస్తే, పైన ఆయిల్ తేలితే అది మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బయటలో పెట్టుకున్న సంవత్సరం దాకా ఉంటుందండి. ఆరు వందల ఇరవై ఐదు గ్రాముల ఆయిల్ పోసుకున్నామండి మనము. ఇంతవరకు పోస్తే మంచిగా పైనుంచి ఆయిల్ తేలుతుంది. మంచిగా ఇట్లే చేసి మంచిగా ఇట్లా డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. సంవత్సరం దాకా మంచిగా నిలువ ఉంటుంది. మనం ఏ ఏ దాంట్లోకైనా మంచిగా వాడుకోవచ్చు. మామిడికాయ తురుము అల్లం పచ్చడి టేస్ట్ బాగుంటుందండి. నేను ఇలా చాలా రకాలు చేసి మామిడికాయ ఆవాల పచ్చడి రెండు రకాలు పెట్టి, అల్లం పచ్చడి రెండు రకాలు పెట్టి మంచిగా మన ఛానల్లో అప్లోడ్ చేసినండి. చూసి అవి కూడా చేసి పెట్టుకోండి. అవి కూడా చూసి పెట్టుకోండి. బాగా కుదిరినాయి, టేస్ట్ బాగున్నాయి. ఇలా పెట్టుకోండి, సంవత్సరం దాకా కలర్ మారదు, టేస్ట్ బాగుంటుంది, పచ్చడి మంచిగా ఉంటుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.
నువ్వు పెద్ద మాకు డౌన్లోడ్ చేపిస్తాను.